శ్రీమద్భీరవరేశాయ నరసింహాయాస్తు మంగళం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం.
వజ్రగణాయ విద్మహే శృంగష్టాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. లక్ష్మీ నారసింహ స్వామి నమః. వందేహం ఘోర ఘోర ప్రబలతర మహాగండభేరుండ సింహం వ్యాఘ్రశ్వ క్రీరశాకవరకరబుల్లకాష్టవకృతం గాత్రం శతకోటి బాహుం అలముసలగదా శంఖ చక్రాదిహేతి బిభ్రాణాం మరకతవిదం తత్ర భూతపణిబిందు ధవలం లక్ష్మీ
నాతిరోహతి
మహిమా
అదోధ్యాయాం
విశ్వభూతాని
త్రిపాదస్యానమృతం దివి
త్రిపాదోర్ధ్వాఉదయ్ పురుషః
ఆదోస్యే యత్పురుషేణ హవిషా దేవాయ
లక్ష్మీ నారసింహాయ నమః. యజమానస్య గోత్రోద్భవస్య ఆరవెల్లి గోత్ర
వజ్రగణాయ విద్మహే దీక్షితాయ ధీమహి తన్నో నారసింహ ప్రచోదయాత్. మాతరం
చేసుకడ్డం వస్తుంది.
వందే గురు పరంపరాం. బ్రహ్మణో వేదామృతేన తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః.
యజమానస్య మనోవాంఛాఫలసిద్ధిరస్తు.
నారసింహస్వామి దేవతా పరిపూర్ణత అనుగ్రహ సిద్ధిరస్తు.
శతమానం భవతి శతాయు ప్రశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. అనుగ్రహ
కటాక్ష సిద్ధిరస్తు. నమో వయం why శ్రవణాయ కూర్మహే గవాన్ కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణాయ కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
నాదయానమణిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మం వ్యామోహతృణాయ మేనే. రామానుజస్య శరణౌ శరణం ప్రపద్యే. మాతా పితా యువతస్తనయే వకులాభిరామం. శ్రీ
గోవింద.
ఆదిత్య తేజో భవ విష్ణు శ్రీమాన్ భవ బ్రహ్మాయ భవాయ రాయ భవాయ శ్రీయే పద్మహస్తే పుణ్యాజమానై ప్రబోధమానై రవిరమ్యమానై పుత్రై పౌత్రై శ్రీవర్ధదాం శ్రియం దదాతు, పశుపశుం దదాతు, కుబేరశ్వరం దదాతు, సర్వా దేవతామృతం దదాతు, సర్వదిగ్భాగే బ్రహ్మా దేవతా బ్రాహ్మణ ప్రసాద చతుర్శ్రియన మిత్రో జనో यो वेदां బ్రహ్మణో వేదామృతేరమృతాంబురీ తస్మై బ్రహ్మ చ బ్రహ్మాయ.
లక్ష్మణ్ గారు, జగన్మోహన్ గారు, చల్లా లక్ష్మణ్ గారు, ఎనగంటి గారు, చెట్పల్లి సత్యనారాయణ గారు, చిన్న
నరసింహులు గారిని సన్మానించవలసింది.
సార్, ఒక ఫోటో.
మీకు ఇద్దరికే సార్ లేదు, మీకు లేదు సార్, అందరికీ.
సార్, సార్, ఒక చిన్న
శేఖరన్నదా?
ఓకే, ఇవాళ బెస్తారా నేను లేదా నీకు ఒక ఓకే ఓకే ఓకే, వస్తాను. నేను కన్వీన్. రైట్. సతీష్ ఉన్నట్టుండి ఇక్కడనే.
CHAIRMAN ఏర్నేని శ్రీనివాస్ గారిని సన్మానించవలసిందిగా కోరుకుంటున్నాం.
రమేష్ శుభాకాంక్షలు.
అదేవిధంగా యశోద రమేష్ గారిని సన్మానించవలసిందిగా కోరు. అదేవిధంగా గుమ్మడి రమేష్,
రండి, లైన్గా రండి కమిటీ సభ.
మీదకి చూపండి.
అదేవిధంగా పూడూరి గంగమణి రాజేష్ గారు,
మంచి పేషెంట్. శుభాకాంక్షలు. ఇద్దరు ఇద్దరు కదా, ఫోటో మంచిది కదా.
అదేవిధంగా చల్ల లక్ష్మణ్ బీర్పూర్ గారిని,
శుభాకాంక్షలు,
లక్ష్మణ్ బీర్పూర్ గారు,
శుభాకాంక్షలు. అర్జున్
దావనపల్లి జగన్ గారిని,
మా డాక్టర్ దా అర్జున్
అదేవిధంగా చెక్కపల్లి సత్యం గారు,
సత్యనా
అదేవిధంగా చల్ల లక్ష్మణ్ గారు,
మంచిగా సేవ చేయి. లక్ష్మణ్ మంచిగా మాట్లాడు.
ఎనగంటి సతీష్ గారు, అదేవిధంగా చిన్న గంగాధర్ గారు,
శుభాకాంక్షలు బిడ్డ, శుభాకాంక్షలు. మంచి కలిసి పని
గారు,
కదా. శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.
పల్లెపు సురేందర్ గారు.
అర్జున్
ఈనాటి మన బీర్పూర్ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం కమిటీ డైరెక్టర్లు ఈరోజు ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసిన మన ప్రియతమ JAGTIAL MLA డాక్టర్ సంజయ్.
ప్రధాన ఉద్దేశం ఆలయ అభివృద్ధి ప్రధానం. ఆలయాన్ని అభివృద్ధి చేయడం ఉద్దేశపూర్వకంగానే ఈ కమిటీలు నిర్మాణం చేయబడతాయి. అలాగే మన ప్రియతమ నాయకులు MLA సంజయ్ కుమార్ సార్ గారు ప్రత్యేకంగా మన బీర్పూర్ గ్రామం రోళ్లవాగునైతేనేం, టెంపుల్ అయితేనేం, ఆ యొక్క మన ముప్పాల లక్ష్మణరావు, ముప్పాల రామచంద్రరావు సార్ గారు కూడా ఆ యొక్క సొసైటీ ద్వారా అనేకమైన పెట్రోల్ బంకులు మనకు అవైలబుల్గా తీసుకురావడం జరిగింది. అలాగే జిల్లాలో నెంబర్ 1 స్థాయిలో మన సొసైటీ ఉంచుతారు. అలాగే ఇక ముందు కూడా మన MLA సంజయ్ కుమార్ గారి సహకారంతో మేము ఈ యొక్క ఆలయాన్ని ఇంకా అభివృద్ధి చేసి చుట్టూ ప్రహారీ అయితేనేం ఇంకా దీన్ని మున్ముందుకు నడిపిస్తామని చెప్తూ మీ అందరి సహాయ సహకారాలు.
మొట్టమొదటిసారి అవకాశం కలిగింది ఈ లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంకు. దీనికి ప్రత్యేక ధన్యవాదాలు MLA గారికి మరియు రామచంద్రరావు బాబు గారికి. ఎందుకంటే వాస్తవానికి ఒక బీర్పూర్ దేవస్థానం అనేది బీర్పూర్ ప్రజల ఆరాధ్య దైవం. వాస్తవానికి ఏంటంటే ఒక ఎమోషన్. చిన్నప్పటి నుండి మా జాతరకు రావాలన్నా ఏదన్నా వాస్తవానికి బొంబాయి, దుబాయ్ నుంచి కూడా అరే జాతరకు వద్దాం రాబాయ్ అని చెప్పేసి వచ్చేవాళ్ళు. అంటే కరీంనగర్, హైదరాబాద్ చదువుకునే పిల్లలు కూడా జాతర అనే వరకు ఖచ్చితంగా వచ్చేవాళ్ళు. ఎందుకంటే బీర్పూర్ జాతర అనేది కానీ బీర్పూర్ గుడి అనేది కానీ మన వాళ్ళందరికీ ఒక ఎమోషన్. అంటే మా 90s kids కానీ 80s kids కానీ ఇప్పుడు కొద్దిగా జాతర అవి ఇవి అని అంటే కొంచెం తగ్గింది. కానీ మా సొంటలకు ఎక్కడ దగ్గర దగ్గర తుంగూరు నుంచి ఎడ్ల బండ్లు కట్టుకుంటే దగ్గర దగ్గర బీర్పూర్ దాకా ఎడ్ల బండ్లు వచ్చాయి సార్. అంత అంటే మా బీర్పూర్ ప్రజలకు అంత ఎమోషన్ అన్నట్టు. సో ఏంటంటే మా సైడ్ నుంచి ఏంటంటే 100% డైరెక్టర్గా ఉన్న అందరూ ఖచ్చితంగా సహాయంగా ఉండి ఖచ్చితంగా ఆలయ అభివృద్ధికి సహకరిస్తామని నాకు ఈ అవకాశం.
నాకు మీరు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఈ రోజు నుంచి నా మీద 1000 రెట్ల బాధ్యత పెరిగిందని భావిస్తున్నాను సార్. ఇప్పుడు ఇక్కడ ఉన్న నా వీళ్ళ ముందున్న నా వెల్వేషన్స్, నా మిత్రులు, దోస్తులందరికీ ఒకటే అప్పీల్ చేస్తున్నాను. ఇక్కడి నుంచి మన పునర్నిర్మాణం చేసుకుంటున్నాము. ఈ 3 సంవత్సరాల లోపట మీరందరూ ఈ నరసింహస్వామి పాదాల సాక్షిగా చెప్తున్నా, మీరు తలవంతుగా నేను మీ అందరిని ఆర్చిస్తున్నా. ఖచ్చితంగా మీరు అందరూ ఈ నిర్మాణ భాగంలో భాగస్వాములు కావాలి. ఆ లక్ష్మీ నరసింహస్వామి కృపా కటాక్షాలు మీ అందరి మీద ఉండాలి. అలాగే ఆలయ విశిష్టతను ఇంకా మీ అందరి సహకారాలతోటి మన దాదాపు రాష్ట్రాలు దాటుతున్నాయి కానీ దేశం నలుమూలలు చుట్టే విధంగా మేము నా టీమును తీసుకొని ఖచ్చితంగా సహాయపడతా సార్, చేస్తా అభివృద్ధి. అందుకు మీ పెద్దల సూచనలు, సలహాలు తీసుకుంటూ మాతోటి కాని పనులు ఏదన్నా ఉంటే మీ దగ్గరకు వచ్చి మీతోటి మీ సలహాలు తీసుకుంటూ ముందుకు సాగుదాం సార్. ఇది ఈనాటిది నాదైతే సార్ చాలా రోజుల కల ఒక 10-15 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను. ఆ నరసింహస్వామి అండ మీరు నాకు బలంతో వచ్చింది సార్. ఇది నా కోసమే మీరు ఈ పెద్ద నిర్ణయం తీసుకున్నారేమో అని భావిస్తున్నాను సార్. ఈ నిర్ణయం తీసుకోకపోతే నేను ఇట్లా ఇప్పుడు ఈ పొజిషన్లో మాట్లాడేటోని కాదు సార్. అందుకని సార్ తప్పకుండా మీ కృషితోటి ఏ సమస్య ఉన్నా కూడా మీ ముందుకు తీసుకొస్తూ అందరినీ కలుపుకొని అభివృద్ధి.
మరి ఈనాడు ఈ కార్యవర్గానికి ఆమోదం తెలిపి దీన్ని ఇమ్మీడియట్గా సర్క్యులేట్ చేయాలని చెప్పి సహకరించిన మన దేవాదాయ శాఖ మంత్రి శ్రీమతి కొండా సురేఖ గారికి, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, గౌరవనీయులు జిల్లా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, శ్రీధర్ బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ వారందరి సహకారంతో, ప్రభుత్వ సహకారంతో ప్రభుత్వ నిధులు కూడా తీసుకొస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా ఇది ఒక మంచి పర్యాటక కేంద్రంగా డెవలప్ చేయొచ్చు. చాలా మంచి పర్యాటక కేంద్రం. ఈ గ్రామానికి చాలా దగ్గర బంధువైన జూపల్లి కృష్ణారావు గారు పర్యాటక శాఖ మంత్రి ఉన్నారు. వారు నేను అడిగిన 2 కోట్లకు ప్రతిపాదనలు ఇవ్వమన్నారు. 1 కోటి రూపాయలు JAGTIAL నగరవనానికి, 1 కోటి రూపాయలు ఇక్కడ దీనికి అభివృద్ధికి పర్యాటక రంగానికి మనం అడుగుదాం, అందరం కలిసి పోదాం. మరి 2 కోట్లకి మొన్న సెక్రటరీకి ఇదే కాళ్ళు నొప్పితో నేను ఎక్కుతున్నా, వారు దిగుతున్నారు. నేను సంజయ్ కుడుతున్నాం అంటే కొంచెం నొప్పి అయింది కనుక సార్ మీ ఈ టూరిజం నుంచి, పర్యాటక రంగం నుంచి మాకు ఏదైనా సహాయం చేయాలంటే ఒక 2 కోట్లకు ప్రతిపాదన ఇచ్చేయమన్నారు. మరి తొందరగా రెడీ చేసుకొని తప్పకుండా ప్రభుత్వ పరంగా కూడా దాంట్లో చేసే దాంట్లో ముందుంటా. ఇగో దీనికోసమే నేను ఇవాళ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తాను. ఇవాళ మనం ప్రభుత్వంతో కలిసి ఎందుకు పనిచేస్తున్నాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రభుత్వంతో అంటే మనకు ఎన్నో కార్యక్రమాలు నిరంతరం చేయాల్సిన పని ఉంటుంది. ఉదాహరణకి ఇంతకుముందు సోదరుడు పల్లె దవాఖాన గురించి చెప్పిండు. పల్లె దవాఖానలు మంజూరు చేసుకొచ్చాం. వాటికి కూడా మళ్ళా ఒక్కొక్క దానికి 3-4 లక్షలు తక్కువ పడ్డాయి. అటువంటి టైంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఉన్నప్పుడు వారి దగ్గరికి వెళ్ళి మరి ఒకటా రెండా 14 పల్లె దవాఖానలు 42 లక్షలు ఇటుకెళ్ళేవారు. పోయి అడగగానే ఎస్డిఎఫ్ నుంచి 42 లక్షలు. ఈనాడు పాలక మండలి ప్రమాణ స్వీకారం చేసిన, బాధ్యతలు స్వీకరించిన చిన్నేని శ్రీనివాసరావు మిత్ర బృందం సభ్యులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఇది ఒక గొప్ప కార్యక్రమం. లక్ష్మీనరసింహస్వామి అంటే అందరికి కూడా చాలా ఇష్టదైవం. నా వరకైతే నేను చెప్తా ఉన్నా, ప్రతిరోజు నేను ఆపరేషన్ చేసేటప్పుడు కడవపూర్ లక్ష్మీనరసింహ ఫోటో ఉందంటే ఎవరైనా మొక్కందైతే నేను ఆపరేషన్ చేయలేదు. మరి అదే కావచ్చు, ఇంకా కొద్ది రోజులలో చేరిన దాదాపు 1,00,000 ఆపరేషన్లు చేయాలి. చాలామంది అనుకుంటారు, రకరకాలు మాట్లాడుతుంటారు ఈ విషయంలో. నాకు వాస్తవానికి అది భగవంతుని దయ వల్ల, నేను ఎప్పుడు కూడా భగవంతుని నమ్ముతా. పొద్దుగా లేచి ఓపీలో పోగానే వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకోను, విఘ్నేశ్వరునికి, ఆంజనేయునికి, లక్ష్మికి, సరస్వతికి దండం పెట్టుకున్నాకనే పేషెంట్లను చూస్తాం. మరి ఈరోజు ఇంత తిరుగుతున్నా కానీ నాకు చేతి నిండా పని ఉన్నది. నాకు చేతి నిండా పని, ఇవాళ 17 ఆపరేషన్లు అని చెప్తాను. ఒక డాక్టర్గా 17 ఆపరేషన్లు అంటే జర జేబు నిండుతుందా నిండదా మీకే తెలుసు. కాబట్టి అలాంటివి ఉన్నా కానీ మరి ఇవన్నీ ఏంటంటే విస్తృతంగా సేవ చేయొచ్చనే ఆలోచనతోటి రాజకీయాలకు రావడం జరిగింది. నేను రాజకీయాలకు రావడమే నా మిత్రుడైన రమణను ఓడించినందుకో లేకపోతే ఇంకోళ్ళు ఓడించి నేనేదో కట్టకట్ట కాదు. నేను ఒక పదవిలోకి వచ్చి 10 మందికి పనిచేయాలి. మొదటి నుంచి అట్లున్నది కాబట్టి చాలామంది చెప్పినప్పుడు నేను ఏనుంటే అసలు ఫస్ట్ టైమే మా కేశవలో నేను దర్శనం చేసిన రాజధాని నాకు అప్పుడవుతుంది. సో ఈ అన్న కావచ్చు, ఇంకా చాలామంది మాత్రం రవీంద్ర రెడ్డి కావచ్చు, గణరారెడ్డి అన్న కావచ్చు, నువ్వు లచ్చ దగ్గరికి వచ్చి తిప్పరపేట రాలింగ్ అన్న ఇంటికి వాళ్ళు ఒక నెల ముందే డాక్టర్ సాబ్ వాళ్ళ కొద్దిగా బలంగా లేరు, మీరు టీఆర్ఎస్లో పోతే MLA అవుతారు అని చెప్పి నా దగ్గరికి వచ్చి చెప్పి గుళ్ళో చెప్తున్నా రాజకీయాలు.